ఇంకొక మాట, యిర్మీయా గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. నీ క్షేమకాలములో నీతో మాట్లాడి తిని. ఇది ఇస్రా యూదారాజు యొక్క ఆ యూదారాజ్యం యొక్క ఆఖరు రాజు దావీదు సంతానములో నుండి రాజులు ఇరవై మంది రాజులు వచ్చారు. అందులో ఆఖరు వాడెవడు? కొన్యా. ఈ కొన్యాతో దేవుడు మాట్లాడుతూ అంటాడు, నీ క్షేమకాలములో నేను నీతో మాట్లాడాను. ఈ మాట చాలా హృదయంలో తీసుకోండి. నీ క్షేమకాలములో నేను నీతో మాట్లాడాను, కానీ నేను విననన్నావు. నేను వినను, నేను ఇట్టాగే ఉంటా, నేను ఏమైనా చేసుకుంటా, నేను ఇదే నడుస్తా, నేను ఇదే చేస్తా అన్ను అన్నావు. నీ క్షేమకాలములో దేవుడు నీతో మాట్లాడాడు. కొన్యా, నీ క్షేమకాలంలో నీతో దేవుడు మాట్లాడాడు. సోదరుడా సోదరి, నీ పరిస్థితులన్నీ బాగున్నప్పుడు దేవుడు నీతో మాట్లాడాడు, కానీ నువ్వు ఆయనను విననన్నావు. చదువునన్నా, నా మాట వినకపోవుట
నీ బాల్యము నుండి నీకు వాడుక.
నీకు అలవాటైపోయింది. నా మాట వినకపోవటం నీకు అలవాటైపోయింది. నా మాట వినకపోవటం నీకు అలవాటైపోయింది. అసలు ఈ కొన్యా ఎలాంటి వాడు? ఇరవై నాలుగో వచనం.
యెహోవా సెలవిచ్చినదేమనగా, యూదారాజైన యెహోయాకీము
యెహోయాకీము యెహోయాకీము యొక్క కీము కుమారుడు కొన్యా.
యెహోవా కొన్యా నా చేతికి
వినండి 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 వినండి, నా చేతికి సికా
ఉంగరముగా ఉండినను.
ఉంగరంగా ఉన్నాడట. చాలా జాగ్రత్తగానండి. దేవుడి కొన్యాని ఎలా చేశాడు? దేవుని చేతికున్న సికా ఉంగరం. సికా ఉంగరం అంటే ఏంటంటే, దేవుడు దేన్నైనా ఆమోదించాలంటే కొన్యా ముద్ర వేయాలి. ఉంగరం పాత నిబంధన గ్రంథ కాలంలో ఒక విశేషమైన ముద్ర ఉండేది వారికి. రాజు ఆ ఉంగరం అట్ట ముద్రించి సంతకం పెడితే చెల్లుద్ది. అంటే కొన్యా కూడా ఎలాంటి వాడంటే, దేవుడు దేన్నైనా ఆమోదించాలంటే ఇతడు ఈ ఉంగరం ముద్ర వేయాలి, ఇతడు సంతకం చేయాలి. కొన్యాను గురించి దేవుడు ఎంత శ్రేష్టమైన సాక్ష్యం ఇస్తున్నాడంటే, కొన్యా నీవు నా చేతికి శిఖా ఉంగరం లాంటి వాడు, నువ్వు దేన్నైనా అంగీకరిస్తే నేను దాన్ని అంగీకరిస్తా, నువ్వు దేన్నైనా ఒప్పుకుంటే నేను దాన్ని ఒప్పుకుంటా, నువ్వు అలాంటి వాడివి. ఇశ్రాయేలు రాజ్యం ఎలాంటిది?
యాజక రూపముకు రాజ్యం, యాజక రూపముకు రాజ్యం, యాజక రూపముకు రాజ్యం. కానీ ఇప్పుడు అది ఎందుకు మాట్లాడేంటండి? ఇప్పుడు ఈ కొన్యా ఎవడు? శిఖా ఉంగరం లాంటి వాడు. ఆయన ఏదైనా ఆమోదిస్తే దేవుడు ఆమోదించేసేవాడు. అట్లాంటి కొన్యా దేవుడు అంటాడు, నీవు శిఖా ఉంగరము లాంటి వాడవైనను, నీవు శిఖా ఉంగరముగా ఉండినను దాని మీద నుండి నిన్ను ఊడదీసదనని, పనికి రాకుండా చేస్తానని నీతో ప్రమాణం చేస్తున్నా అన్నాడు. దేవుడే అతన్ని శిఖా ఉంగరంగా చేశాడు. ఇప్పుడు అంటాడు, ఆ ఉంగరాన్ని నేను ఊడదీస్తున్నా అన్నాడు. ఉంగరమే ఊడదీస్తే ఇతడు సంతకం పెట్టినా చెల్లదు, ఇతడు అంగీకరించబడడు. ఈ శుభవేళ పరిశుద్ధాత్ముడు నీతో మాట్లాడుతున్నాడు. ఓ కొన్యా, శిఖా ఉంగరము లాంటి వాడైన కొన్యా ఇప్పుడు ఎందుకు పనికిరానిదైపోయి దేవుడు అతని ఉంగరాన్ని ఊడదీసేశాడు, పనికి రాకుండా చేసేసాడు. కారణం ఏంటి? అతడు క్షేమకాలంలోనే దేవుడు అతనితో మాట్లాడారా? మాట్లాడాడు. కొడుకా, ఇది నీకు తగదురా, బాబు ఇది నీకు తగదమ్మా అంటూ కొన్ని వందల సార్లు దేవుడు, వెంటనే దేవుడు కోపగించుకోడండి మనలాగా. కొన్ని వందల సార్లు దేవుడు మాట్లాడాడు. క్షేమకాలంలో ఉన్నప్పుడు మాట్లాడాడు, ఈ వెలుపటి అలంకరణ నీకు తగదు అని. క్షేమకాలంలో ఉన్నప్పుడు దేవుడు మాట్లాడాడు, నువ్వు పరిశుద్ధ దినాన్ని ఒక ప్రతిష్ఠిత వస్త్రం ధరించాలని. క్షేమకాలంలో ఉన్నప్పుడు దేవుడు నీతో మాట్లాడాడు, మెలకువగా ఉండి ప్రార్థన చేయండి, నీ ఇంటిని సాతాను ముట్టడి వేస్తున్నాడు, మంత్రశక్తుల ప్రభావం నీ బిడ్డల మీద దాడి చేస్తుంది, వారు స్థిరపడపోవడం గల కారణం నీ శత్రువు పనిచేస్తున్నాడు అన్నా కూడా పొట్టుమని మోకరించి ఒక గంట నువ్వు ప్రార్థించిన దాఖలాలు లేవా? ప్రవక్తల ద్వారా దేవుడు నీతో మాట్లాడాడు, ఆత్మ ద్వారా దేవుడు నీతో మాట్లాడాడు. ఆయన ఆత్మస్వరాన్ని వినే సమయంలో నువ్వు ఇంటికాడ మంచం మీద తన్ను పెట్టుకు పడుకున్నావు. దేవునికి వచ్చే మందిర సమయాన్ని నువ్వు నిర్లక్ష్యం చేసావు. నీ ఇచ్చల కొరకు ఎన్ని రాత్రులు మెలకువగా లేవు నీవు. నీ కోరికలు తీర్చుకోవడానికి ఎన్ని దినాలు మెలకువగా ఉండి రోడ్ల మీద తిరగలేదు, కిటికీల్లో ఉండి చూడలేదు. ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఈ మధ్యాహ్న పూట, ఈ ఉదయకాల సమయంలో దేవుడు తన ఆత్మ ద్వారా దర్శిస్తాడేమో. దేవుడు తన ఆత్మ ద్వారా దర్శించే ఆ ఉపవాస క్రమంలో నేనెందుకు ఆయన సన్నిధిని ఉండలేకపోతున్నాను? ఆ సంపూర్ణ రాత్రి ఆరాధనలో దేవుడు తన ఆత్మ ద్వారా వేల మందిని దర్శిస్తున్నప్పుడు ఆ గుంపులో నా పిల్లలు లేకపోతే, ఆ ప్రభు నన్ను దర్శించే సమయంలో నేను అక్కడ ఉండకపోతే ఏదైనా కృప పోగొట్టుకుంటానేమో అన్న ఫీలింగ్స్ నీకు ఎందుకు లేవో అని అడుగుతున్నా.
ఒకవేళ మీ కానుకలను ఉద్దేశించి నేను గొప్పపడాలనుకుంటే ఇలాంటి బోధలు చేయను. నూతన సంవత్సర ఆరంభంలోనే మిమ్మల్ని క్రీస్తు సారూప్యంలో చూడాలన్నదే నా ప్రసవ వేదన. ప్రభువు మీ నుండి ఏది ఎక్స్పెక్ట్ చేస్తున్నాడో దాన్ని మీ ముందుంచటమే ఈ సేవకుని పని. ఒకవేళ నా నీతిని కాదనుకుంటే నేను అప్పులు చేయాల్సిన పని లేదు. అప్పులు చేసి సేవ చేసి మందిరాలు కట్టి అందరితో దూరం చేసుకునేంత పని లేదు. కానీ ప్రభువు మనస్సులో ఉన్నదేదో ఎరిగి దాన్ని చేస్తున్నా. ఈ నూతన సంవత్సరంలో నువ్వు ఒక డిసిషన్ తీసుకోవాలి బిడ్డలారా. నీ మాట వింటానయ్యా. కొన్ని ఆ చేతి ఉంగరం లాంటోడండి, దేవునికి ముద్ర ముద్ర ఉంగరం లాంటోడు. ఆయన ఏది చేస్తే దేవుడు దాన్ని అంగీకరించి అట్ట అంటున్నాడు, నేను నిన్ను నోటు తీసేసా అన్నాడు. భయం అనిపిస్తలేదా నీకు? భయం అనిపిస్తలేదా నీకు? భయం అనిపిస్తలేదా? ఇశ్రాయేలు రాజుని దావీదు, ఇశ్రాయేలు మొట్టమొదటి రాజు సౌలుని దేవుడు బెన్యామీను వంశీకుని ఏర్పాటు చేశాడు. తరతరాల సింహాసనం నీకు ఇస్తానన్నాడు. అసలు నాకు నువ్వు ఉండటమే ఇష్టం లేదన్నాడు దేవుడు. భయం అనిపిస్తలేదు? ఎందుకని సౌలు దేవుడి మాట వినలా. యూదా రాజ్యాన్ని పరిపాలించిన ఆఖరు రాజైన కొన్ని ఆ మాట దేవుడు వినలా. ముద్ర శిఖా ఉంగరం లాంటి వాడవైనా నువ్వు ఉంగరంతో ముద్ర వేసి దాని మీద సంతకం పెడితే నేను యాక్సెప్ట్ అట్టంటు వాడుగా నేను చేశాను. కానీ నేను నిన్ను విడిచిపెట్టేస్తున్నా, ఊడదీసేసా. ఇక నువ్వు సంతకం చేసినా చెల్లుబాటు అవ్వదు, పనికిరానుడైపోయాడు. ఎందుకని ఆయన మాట మాట్లాడరేంటండి, వినలేదు. మాట వినకపోతే పెద్ద డేంజర్ అని అనుకుంటావా నువ్వు? నీ డేంజర్లో పెద్ద డేంజర్ అదే. నువ్వు బలులు నర్పించుట కంటే, దహన బలులు నర్పించుట కంటే, బలులను అర్పించుట కంటే నువ్వు మాట వినుట శ్రేష్టం. మాట వింటే బాగుపడతావు. దేవుడు తన ఆత్మ ద్వారా మాట్లాడాడట. నీ క్షేమకాలంలో ఉన్నప్పుడు తన ప్రవక్తల ద్వారా, తన ఆత్మ ద్వారా నీతో మాట్లాడి వినలేదు నీవు, పెద్ద పట్టించుకోలేదు. వస్తుందా ప్రవచనమా అంతే, దేవుడు నీతో మాట్లాడి నీకు ఎల్లా. పైగా ప్రవచించిన యిర్మీయా లాంటి దవళ్ళ మీద కొట్టేశావు. కొట్టలేదు కానీ నిందలేసావు, నువ్వు రాళ్ళు విసిరావు, నిందలు వేశావు, అవమానపరిచావు. గుర్తులేవా నీకు? ప్రవచనం అంటే ఏమిటనుకున్నారు? అది మనుషుని ఇచ్చబట్టి పుట్టేది కాదు, దేవుని ఆత్మ వలన కలిగేది. బైబిల్లో ఎన్నో కృపావరాలు ఉన్నాయి. పౌలపొస్తలుడు సంఘానికి ఇచ్చిన హెచ్చరిక ఏంటో తెలుసా? అన్నిటికంటే విశేషముగా ప్రవచన వరమును అపేక్షించండి అన్నాడు.
ప్రవచన వరం మానవ జీవితాన్ని ఆత్మీయ ఆధ్యాత్మిక కడుతుందండి. ప్రవచనం అనేది అది సేవకుని ఇచ్చబట్టి వచ్చేది కాదు. దేవుడు కదలాడినప్పుడు మనము కదలాడితే అద్భుతాలు జరుగుతాయి. ప్రవచనం నిరర్థకం అవుద్దా? అవుదే. ప్రపంచంలో అగ్రరాజ్యాలుగా ఉన్న ఉండాలని ఆశపడుతున్న దేశాల నుండి ప్రపంచానికి మూడు విపత్తులు రాబోతున్నాయి అన్నాడు. సూచన ఇచ్చాడు. అంతకుమించి నీకేమిస్తాడని అడుగుతున్నా. అగ్రరాజ్యాలుగా ఉన్న అగ్రరాజ్యాలుగా ఉండటానికి పోటీ పడుతున్న మూడు రాజ్యాల నుండి మూడు ఉప్పెనలు వస్తాయి అన్నాడు. కరోనా కంటే భయంకరమైన పరిస్థితులు రెండు వేల ఇరవై ఐదులో రాబోతున్నాయి అన్నాడు. మనం సోమవారం నాడు టీవీలు మొదల గోలగోల, అదే నిన్న మూడో రోజు ప్రవచనం వచ్చిన మూడో రోజున టీవీలన్నీ గోలగోల, మళ్ళా లాక్డౌనా, మళ్ళా కరోనా, మళ్ళా మృత్యుకేక, మళ్ళా భయమా. ఒక్క రోజులో డెబ్బై ఆరు లక్షల మందికి వెళ్ళిందట అనారోగ్యం, వచ్చిన వ్యాధి. ఒక్క రోజులో డెబ్బై ఆరు లక్షల మంది సోకిందట. అది ప్రపంచం అంతా గలిబిలి ఉక్కిరి బిక్కిరి అవుతుంది. మళ్ళీ దానికి ఒక యాక్షన్ అంటారు, అది కూడా వేయించుకోండి. నేను ముందే చెప్తున్నా, వేసి వేయించుకోండి. నేను ఆ రోజే వద్దన్న వ్యాక్సిన్, ఈరోజు కూడా చెప్తున్నా, ప్రపంచం అంతటి మీదకి వచ్చేది ఏదైనా కరువైనా రోగమైనా తెగులైనా అది క్రీస్తు విరోధికి సంబంధించింది. దాన్ని మనం యాక్సెప్ట్ చేయకూడదు. మరలా వ్యాక్సిన్ అంటారు. ఈసారి నీ ఊపిరితిత్తులు కాదు, నీ కాళ్ళు చేతులు కూడా పనిచేయవు. ఒక గోలుతో నడుస్తుంది ఇది. సామాన్యులు ఉండరిక భూమి మీద కొంతకాలానికి. దేశంలో గలిబిలి జరగబోతుంది ప్రపంచం అంతటిలో. ప్రభు రాకడకు ముందు ఏం జరుగుతుంది అని ప్రభు చెప్పారో అవన్నీ జరుగుతున్నాయి. దూరమునద్దనే ఉన్నట్టుంది. ఆయన మాట విన్నావా? క్షేమకాలంలో ఉన్నప్పుడు దేవుడు నీతో మాట్లాడాడు. దోపుడు మీద పడిపోతున్నావు, ఏం చేద్దామని సంపాదిస్తున్నా, తిరిగి అడుగుతున్నా. యాభై లక్షలు తీసుకెళ్ళి కోటి రూపాయలు పెట్టి కరోనా వచ్చినప్పుడు అక్కడ పెట్టారు. డాక్టర్లు ఏం చేశారా? అందరికీ ఒకే ఒకే ఆసుపత్రి, దోసేయటం దోసేయటం అందరినీ ఒకే దాంట్లో. కోటీశ్వరుడు బతికాడా? లక్షాధికారి బతికాడా? వారు వెండి బంగారు ధనధాన్యాలు రక్షించాయా? దేవునికి వ్యతిరేకంగా నువ్వేం చేయాలనుకుంటున్నావు? నో! దేవుడు నీతో మాట్లాడుతున్నాడు నీ క్షేమకాలంలో.
నీకు ఆరోగ్యం ఇచ్చిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ క్షేమకాలం ఉన్నప్పుడు మాట్లాడుతున్నాడు. నీ క్షేమకాలంలో ఉండగా నేను నీతో మాట్లాడాను, నువ్వు విననన్నావో, నా ప్రవక్తల ద్వారా నా ఆత్మ ద్వారా మాట్లాడి నువ్వు పట్టించుకోలేదురా బాబు. పట్టించుకుంటే ఈ పాటికి ఏమైపో, అసలు దాని పరిష్కార మార్గం ఏంటి అన్ను దేవుని సన్నిధిలో ఏడ్చుంటే, అంగలార్చుంటే దేవుడు తప్పించుకుంటూ ఒక మార్గాన్ని చూపించేవాడు. నువ్వెవరిని అంటి అంటి ఉండకపోయినా పరలోకపు తండ్రిని అంటి కట్టుకుని ఉండు. ద్రాక్షవల్లి అయిన క్రీస్తుతో అంటి ఉండు. మనుషులు ఎవరితో అంటి లేకపోయినా పర్లేదండి, జీవమై ఉన్న క్రీస్తుతో నువ్వు అంటి ఉంటే అసలు నీలో జీవమే ప్రవహిస్తుంది. ఆ జీవం వేలు లక్షలు కోట్ల మందికి ఆధారం అవుతుంది. ఆమేన్. పనికి రాని పాత్ర వద్దు, ఆ నడికట్టు పనికి రానిదాయను. కానీ నీ పేరు ముందున్నప్పుడు దేవుడు చెప్పాలి, ఇది పనికి వచ్చింది, ఇది ఉపయోగకరమైనది, ఇది ప్రయోజనకరమైనది, ఇతడు వాడుకునే పాత్ర, ఇతడు నేను వాడుకునే పాత్ర, ఇతడు నా ఘనత కొరకైన పాత్ర అని నిన్ను కూర్చుని నీ పేరు ముందు దేవుడు తన జీవ గ్రంథంలో రాయాలి. అందుకోసమే ప్రయాసపడుతున్నా. ఇతడు నేను వాడుకున్న పాత్ర అని ఒక్క మాట ఇస్తే చాలు. పెద్ద పెద్ద డిగ్రీలు నాకు అవసరం లేదు, ఏవేవో పెద్ద పెద్ద ఘనతలు అవసరం లేదు. పాస్టర్ అనిపించుకుంటే అర్హత కూడా నాకు వద్దు. రెవరెంట్ అంటే అభిషక్తుడు, దేవుని పేరది, ఆ స్థానం మనకొద్దు. నేను వాడుకున్న పాత్ర అని ఒక్క పేరుంటే చాలు. నాకు ఉపయోగపడిన వాళ్ళు అనలే అనకూడదు, నాకు పనికొచ్చిన పాత్ర. అలా ఎంతమంది ఉండాలనుకుంటున్నారు? దేవుడు నేను వాడుకునే పాత్రగా ఉండాలని కోరుకుంటున్నాను. నన్ను పనికిరాని దానిగా, పనికిరాని వాడిగా నన్ను పక్కన పడేయొద్దు. నన్ను నీతో అంటి ఉండనివ్వయ్యా, నన్ను వాడుకో అయ్యా. ఈ నూతన సంవత్సరం మొదటి దినంలో నువ్వు పనికిరాని వాడవు కాదు, నువ్వు పనికిరాని దానో కాదు. ఇప్పటికైనా నువ్వు దేవునికి అప్పగించుకుంటే మరలా సారి మీద పెట్టి నిన్ను మరలా మరలా మరొక పాత్రగా మరొక పాత్రగా చేయటానికి ఆయన కృప ఇంకా నీ కొరకు పనిచేస్తుంది, పనిచేస్తుంది. ఆయనకు అప్పగించుకో. నువ్వు బిగి పీడిపోయేవని నిన్ను పారవేయడు, మరలా చేస్తాడు, మరలా పాత్రగా చేస్తాడు. లేచి నిలబడదామా? ప్రార్థన చేసుకుందాం.